ప్రస్తుతానికి హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటి అంటే పండు మీన్ చేప చూడండి ఎంత బాగా చాలా డెలీషియస్గా ఎలా ఫ్రై చేసుకోవడం ఎలాగో చూపిద్దాం అనుకున్నాను. దానికోసం ముందైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ఇదిగోండి, ఇది పండు మీనం చేప చూస్తున్నారు కదా, ముక్క ఎంత బాగా కనబడుతుంది కదా. ఇప్పుడు దీనికి మనం ఫ్రై చేసుకోవడానికి ముందైతే ఇదిగోండి వేరే గిన్నెలో కలుపుకుందాం అన్ని మసాలా అంతని. ఫస్ట్ పసుపు, ఒక స్పూన్ పసుపు వేసుకొని ఇప్పుడు ఇంకా సాల్ట్, టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే వేసేద్దాం. అలాగే రెడ్ చిల్లీ పౌడర్ కూడా మీ స్పైసెస్ తగ్గట్టు వేసుకోండి, మా స్పైసెస్ తగ్గట్టు నేను వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, వీటితో పాటు ఒక్క నిమ్మ చెక్క, ఇగోండి ఇంత రసం అయితే దీనిలో పడుతుంది. ఇది ఒక నిమ్మకాయ పూర్తిగా రసం అనమాట. ఈ రసం వేసేసుకొని మొత్తం అంతని బాగా కలుపుకుందాం. ముందైతే మొత్తం ఇది కలిపిందంతా మనం ఈ ఫిష్కి మొత్తాన్ని పట్టించేద్దాం. బాగా ముక్కకు బాగా పట్టినట్టులాగా పట్టించుకున్నామంటే ఇగోండి చూడండి అలా ఎంత బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇలా ఒక హాఫ్ అన్ అవర్ మనం ఇలా మ్యారినేట్ చేసి ఉంచుకున్నాము అంటే మనకి మొత్తం ముక్కకి బాగా ఈ పడుతుంది కదా ఉప్పు కారం అన్నీని పట్టాక అప్పుడు మనం ఇది డీప్ ఫ్రై చేసుకున్నామంటే సూపర్గా వచ్చేస్తుంది. ఇంకా పూర్తిగా మ్యారినేట్ అయ్యింది కదా. ఇంకా మనం ఫ్రై చేసుకోవడానికి అయితే కళాయి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో షాలో ఫ్రైకి ఎంత ఆయిల్ సరిపోతుందో అంత ఆయిల్ అయితే ముందు వేసుకుందాం. ఇదిగోండి ఆయిల్ అయితే ఇంత ఆయిల్ వేసుకున్నాం కదా. కాస్త ఆయిల్ అనేది బాగా వేడెక్కాలి. వేడెక్కాక లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్క పీస్ ఇలా వేసుకున్నామంటే చూడండి ఆయిల్ బాగా వేడెక్కింది కదా, బాగా ఫ్రై అయిపోవాలి. ఓ పక్క ఫ్రై అయిందంటే ఇంకో పక్కకి తిప్పుకుందాం. అప్పుడు ఇది ఓ పక్క ఫ్రై అయిపోయింది పూర్తిగానే చూడండి, చూసారా. ఇదిగోండి ఇంకో పక్కకి టర్న్ చేసుకుందాం ఇలాగ. ఇంకా అంతే, ఇంకో పక్క కూడా ఇలాగ బాగా రోస్ట్గా ఫ్రై అయితే తీసేద్దాం బయట. ఇప్పుడు ఇదిగోండి ఇలాగ మొత్తం అన్ని ఫ్రై అయిపోయింది కదా. అయిపోయాక ఇదిగోండి ఈ తపాల్లో మళ్ళీ అయితే ఇప్పుడు మనం కాస్త గ్రేవీలా చేసుకోవడానికి సరిపోయినంత కాస్త ఆ గ్రేవీకి మాత్రమే సరిపోయినంత సాల్ట్, అలాగే దానికి తగ్గట్టు కాస్త రెడ్ చిల్లీ పౌడరు, అలాగే ఆనియన్ టమాటా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇది మొత్తం అన్నీ కలిపేసి మనం ముందు పేస్ట్లా రెడీ చేసుకుందాం. ఇప్పుడు మొత్తం ఇదంతా బాగా కలుపుకొని మనం ఏ కళాయిలో అయితే ఈ ఫిష్ మొత్తాన్ని ఫ్రై చేసుకున్నామో అదే కళాయిలో ఈ మొత్తాన్ని వేసేసుకున్నాం. ఇదిగోండి, ఇలా వేసేసుకుని మొత్తాన్ని ఫ్రై చేసేసుకున్నామంటే మనకు మంచి గ్రేవీ అనేది వచ్చేస్తుంది కదా. చూడండి, ఇలా ఆయిల్ తేలేంత వరకు ఫ్రై అయితే చేసుకోవాలి గ్రేవీని. ఇప్పుడు ఇందులో ఒక్క స్పూను కార్న్ ఫ్లోరు, అలాగే ఇది కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అనమాట, అది ఒక చిన్న టీ స్పూన్తో వేసాను. ఇది ఇలా వాటర్లో కలుపుకుని వేసేసి ఇది కాస్త బాగా ఫ్రై అయిన వరకు ఉంచుకున్నాము అంటే మళ్ళీ ఆయిల్ తేలే వరకు ఉండాలి. ఉన్నది అంటే అప్పుడు మనం ఇందులో ఫిష్ అయితే వేసేయడమే. ఇంకా లేదు అలా ఫిష్ ఇందులో దించకుండా ఫిష్లో తినేసిన పిల్లలు అయితే తినేయగలరు, కాకపోతే పెద్దోళ్ళకి కాస్త స్పైసీగా కావాలి కాబట్టి మళ్ళీ గ్రేవీ చేయడం అనమాట సపరేట్గా. ఇప్పుడు ఇందులో కొన్ని పీసులు మాత్రమే అందులో గ్రేవీలో అయితే వేసుకున్నాం, కొన్ని పీసులు ఉంచేద్దాం.
బ్లాక్ వైట్ అది
గట్టి పీస్ మాత్రమే వేస్తాను.
ఏంటి బిజినెస్?
ఇదిగోండి, ఇలా కొన్ని పీసెస్ అయితే ఇందులో వేసుకున్నాం కదా. బాగా మొత్తం మొక్కకంతటికి ఈ గ్రేవీ పట్టేటట్టు బాగా కలుపుకున్నామంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇంకా చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi Creatives.